హలో అండి, నమస్తే. నేను మీ దేవిని. Welcome back to Devi's Life channel. ఈరోజు మీకు చూపించే రెసిపీ saggubiyyam paramannam. ఈ సగ్గుబియ్యం పరమాన్నం మనకి అమ్మవారికి ప్రసాదానికి పెట్టడానికి మనం చేసుకుందామండి. ఈరోజు ఈ సగ్గుబియ్యం పరమాన్నానికి కావలసిన పదార్థాలు: ఒక అరకప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుని ఇవి ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఒక అరకప్పు సేమియా ముందుగానే మనం బెల్లం తురుముకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం రెండు గ్లాసుల పచ్చిపాలు వేసుకోవాలి. రెండు గ్లాసుల పచ్చిపాలకి రెండు గ్లాసుల వాటర్ పోసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని పాలు ముందుగా మరిగించుకోవాలి. ఇవి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఉడికించుకోవాలి. ఇది గట్టితో కలుపుకొని ఒకసారి ఉడికించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి మనం ఉడికించుకోవాలి. ఇవి ఒకసారి గట్టితో కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని అరకప్పు సేమియా వేసి ఈ సేమియాని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాని మనం ముందుగా ఉడికించుకుంటున్న పాలల్లో ఈ సేమియాని కూడా వేసుకుని మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక మూడు నిమిషాల పాటు సేమియా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అన్నం సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మనం అరకప్పు వరకు జీడిపప్పు వేసుకుని ఈ జీడిపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఒక అరకప్పు వరకు కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకుంటున్న అన్నం సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. అదేవిధంగా సేమియా కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇందులో మనం ఒక కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకుని కలుపుకోవాలండి. ఈ బెల్లం తొందరగానే కరుగుతుంది. మనం బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసుకుని పాకం పట్టుకుని కూడా పాకాన్ని కూడా కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేను దీంట్లో రెండు కప్పుల వరకు బెల్లాన్ని కలుపుకున్నాను. మనకి స్వీట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవచ్చు. ఇందులో రెండు స్పూన్ల యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని కలుపుకున్నా అండి. ఇంతేనండి, మనకి saggubiyyam paramannam రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching.